VAASTHAVALU live టీవీకి స్వాగతం. భూభారతి రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలి. మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి భూత్పూర్ మండల కరివేన గ్రామంలో భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సులో జిల్లా అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ రైతుల భూములకు భరోసా కల్పించే చట్టం భూభారతి చట్టమని అన్నారు. భూభారతి చట్టం భూ వివాదాల పరిష్కారానికి ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. చట్టాలు చేస్తే ప్రజల మేలు కోసం ఉండాలి కానీ ప్రజలపై పెత్తనం చేసేలా ఉండకూడదని ధరణిని ఉద్దేశించి విమర్శించారు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో కలిపి ఆ స్థానంలో కొత్త చట్టం తీసుకొస్తామని చెప్పి భూభారతి చట్టం అమలు చేశారని పేర్కొన్నారు. గతంలో రైతులు ధరణి పోర్టల్ ద్వారా చాలా ఇబ్బందులు అనుభవించారని, కార్యాలయాల చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగారని, అధికారులు కూడా నిస్సహాయులుగా ఉండి పోయారని అన్నారు. ఈ దుస్థితిని మారుస్తూ పేద రైతుల కన్నీళ్లను తుడిచే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నాడు భూభారతి చట్టాన్ని ప్రారంభించామన్నారు. గతంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ రైతులకు న్యాయం చేస్తున్నామని పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న సాదా బైనామా పరిష్కారం కోసం భూభారతి చట్టంలో ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు. ప్రభుత్వం అన్ని కోణంలో మేధోమథనం చేసిన మీదట భూభారతి చట్టానికి రూపకల్పన చేయడం జరిగిందన్నారు. నూతన చట్టం ప్రకారం భూ సమస్యలు పరిష్కరిస్తూ అధికారులు జారీ చేసిన ఉత్తర్వులపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే భూభారతి చట్టం ప్రకారం అప్పీలు చేసుకునే అవకాశం కూడా ఉందని అన్నారు. తహసీల్దార్ స్థాయిలో దరఖాస్తు చేసుకుంటే న్యాయం జరగలేదని భావిస్తే ఆర్డీఓకు, అక్కడ కూడా సంతృప్తి చెందకపోతే కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చని తెలిపారు. తప్పుడు సవరణకు అవకాశం కల్పించబడిందని పేర్కొన్నారు. భూభారతి ద్వారా భూమికి సంబంధించిన సమస్యలు మండల, జిల్లా స్థాయిలోనే సత్వరం పరిష్కారం అవుతాయని అన్నారు.